ప్రెస్లో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయం పదిహేడవ వచనం, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ గాయములను నేను మాన్పుతాను, ఇదే యెహోవా వాక్కు. గాయములు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే శరీరానికి తగిలిన గాయాలు. ఈ లోక సంబంధంగా శరీరానికి మనకి గాయాలైనప్పుడు ఒక మెడిసిన్ ద్వారా గాయాలకి స్వస్థత వస్తుంది. కానీ నీ హృదయంలో ఉన్న గాయములకు మాన్పు రావాలంటే, నీకు హృదయంలో ఉన్న గాయాలకు మందు కావాలంటే దేవుడు చెప్తున్నాడు, నేను నీ హృదయంలో ఉన్న గాయాలను ఏం చేస్తానో మాన్పుతాను, ఇదే యెహోవాకు. ఏ మాటల చేత నీ హృదయం గాయపరచబడిందో, ఏ పరిస్థితులను బట్టి నీ హృదయం గాయపరచబడిందో, ఎలాంటి స్థితిని బట్టి, ఎవరిని బట్టి నీ యొక్క హృదయం గాయపరచుతూ రేపబడుతుందో ఆ యొక్క గాయాలను దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆ గాయాలను నేను మాన్పుతానని. హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు ఈరోజు నీకు హృదయం ఏ విషయంలో బాధపడుతూ గాయపరచబడిందో హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు ఆ యొక్క హృదయంలో ఉన్న గాయములను మాన్పుతానంటున్నాడు. అనుకుంటాం కదండి, నా హృదయంలో ఉన్న బాధ ఎవరికి తెలుసు, నా హృదయంలో అయిన గాయం ఎవరికి తెలుసు అని. దేవుడు చూచుచున్న దేవుడికి తెలుసండి. దేవుడు చెప్తున్న మాట, నీ హృదయంలో గాయాలు చూచుచున్నాను, నేను నీ హృదయంలో ఉన్న గాయాలను మాన్పుతున్నాను, ఇదే యెహోవా వాక్కు అని. కాబట్టి నీ హృదయంలో ఉన్న ప్రతి గాయాన్ని మాన్పి నీకు సహాయం చేసే దేవుడు నీకున్నాడని దేవుని బట్టి ధైర్యంగా ఉండి ప్రతి ప్రాబ్లం విషయంలో దేవుడి మీద ఆధారపడి అటు రీతిగా నీ యొక్క గాయముల విషయంలో దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి, యొక్క ప్రార్థనలు ఎత్తిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి హృదయంతరంగంలో ఉన్న గాయములను నీ నామంలో మాన్పి బిడ్డలకి నీ సహాయం అందించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.